హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఎగ్ కైమాని రెడీ చేద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి సాల్ట్, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే లైట్గా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఈ టైంలోనే ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. నేనైతే ఫైవ్ ఎగ్స్ వేసుకున్నానండి. ఎగ్స్ ఎక్కువగా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా ఏ విధంగా అయినా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపోయినంత కారం వేసుకోవాలి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మాకు ఇది సరిపోతుంది. మా దగ్గర అయితే దీన్ని ఎగ్ కైమా, ఎగ్ బుజ్జి అంటారండి. మీరున్న ప్లేసెస్లో దీన్ని ఏమంటారో పేరు కామెంట్ చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ బుజ్జి కర్రీ రెడీ అయిపోయినట్టే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.